నువ్వు అనుకుంటావు నేను ఈ కారణం వల్ల చనిపోతున్నాను, కానీ నేను అంటున్నాను నువ్వు ఏ కారణం వల్ల చనిపోతావు చెప్పనా? యేసు ప్రభువును తృణీకరిస్తే మరణం రకరకాల కారణాలు ఎదుర్కొంటుంది. ఆ కారణాలు ఏంటో తెలుసా? అది నిన్ను మింగేయడానికి వస్తుంది. ఎందుకంటే పాపము గర్భము దాలిస్తే దానికి వచ్చే రిజల్ట్ చెప్పండి మరణం. అతిపెద్ద పాపం ఏంటో తెలుసా? అన్నీ తెలిసి యేసు ప్రభువును పక్కన పెట్టడమే చెప్పండి అతిపెద్ద పాపం. లూకా సువార్త 23వ అధ్యాయం 11, 12 వచనాలు చూడండి.
హేరోదు తన సైనికులతో కలిసి
తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి
ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి
ఆయనకి విలువైన వస్త్రములు తొడిగించి పిలాతు నద్దకు మరలా పంపెను.
పిలాతునొద్దకు మరలా పంపెను. అంతకు ముందు హేరోదును పిలాతును ఒకరికొకరు శత్రువులై
అంతకుముందు హేరోదును ఒకనికి ఒకరు శత్రువులై ఉండిరి ఆ దినమునని ఒకనికి ఒకరు మిత్రులైరి.
ఆ దినముననే ఒకరికొకరు మిత్రులై.
బాగా వినండి. ఇంకెంతమంది ఫ్రెండ్ సర్కిల్ ఉందండి? అప్పటి వరకునేమో ఫ్రెండ్ ఉన్నాడు, ఎవరు పైన పెద్దోడే ఈయన ఫ్రెండ్, బాగున్నాలే అనుకునే టయానికి అసలోడే చచ్చిపోయాడు. నేను మళ్ళీ మళ్ళీ అంటున్నాను, చేసిన పనులు ఎక్కడికి బావు, తిప్పి తిప్పి కొడతాయి, చివరికి ఒంటరిగా చచ్చిపోతారు. చచ్చిపోయాడు యూదా, అలాగే చనిపోయాడు చెప్పండి, పిలాతు అలాగే చనిపోయాడు. ఈయనకి ఇలాంటి ఫ్రెండ్ ఉన్నాడు, వీళ్ళిద్దరికి పడదట. మళ్ళీ ప్రశ్న, వాళ్ళిద్దరికి ఎందుకు పడదు అసలు? వాళ్ళిద్దరికి ఎందుకు పడదంటే మళ్ళీ చిన్న ప్రశ్న చెప్పి నేను త్వరగా ముగిస్తాను. గలిలయ నజరేత్ తెలుసు కదండి. ఈ గలిలయ నజరేత్ ఏదైతే ఉందో గలిలయ మండలానికి ఆఫీసర్గా పనిచేస్తున్నది ఎవరు? హేరోదు. సరిగ్గా ఈ గలిలయలో ఉన్నవారు నజరేతులో ఉన్నవారు కుదురుంటారంట. అందుకే నజరేత్ నుంచి ఏది మంచిది రాదు, వీళ్ళు కుదురుండరు. వీళ్ళు కుదురుండకుండా ఏం చేస్తారంటే ప్రతిదాన్ని ఏదో ఒక విషయంలో గొడవలు పెట్టుకోవడమో, రాస్తారోకలు చేయడమో, ప్రభుత్వానికి విరుద్ధమైన పనులు చేయడం, పైగా మత పెద్దలను కూడా ఎదిరించడం, ఇలాంటి పనులన్నీ ఆ గలిలయ నుంచి ఈ నజరేతు నుంచి చేస్తున్నారు. కనుక ఈ టైంలో ఆ గలిలయ ప్రజలు ఇక్కడ ఈ జెరూసలేం దగ్గర దగ్గర వరకు వచ్చి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంటే ఈ మనిషి ఏం చేశాడంటే, యెరూషలేంలో బలిస్తారుగా, యెరూషలేం దేవాలయంలో బలిస్తారుగా, ఆ బలిచ్చే సమయానికి గలలీలను కొంతమంది తీసుకొచ్చి బలి పశువులతో పాటు గలిలయ పౌరులను కూడా చెప్పండి దేవాలయం బలిపీఠం మీద బలేసేసాడు. ఎక్కడుంది ఇది? ఒకసారి ఒక లుక్కేసి వచ్చింది, ఎందుకంటే మంచిది. ఒక లుక్కేసి రండి ఒకసారి. లూకా సువార్త 13వ అధ్యాయం, లూకా సువార్త 13వ అధ్యాయం మొదటి వచనం చూడండి. లూకా సువార్త 13వ అధ్యాయం మొదటి వచనం.
పిలాతు గలిలయయులున్న కొందరి రక్తము
పిలాతు గలిలయలోని కొందరు రక్తము
వారి బలులతో కలిపి ఉండెను.
వారి బలులతో కలిపి ఉండెను.
ఆ కాలమున అక్కడున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా,
ఏంటట మళ్ళీ వినండి, గలిలయ ప్రాంతానికి చెందిన కొంతమందిని బలులతో కలిపి చంపేశాడట. ఎవరు చేయించాడు ఇది? పిలాతు. ఎవరు చేయించారు చెప్పండి? పిలాతు. ఇప్పుడు ఆడికి సర్రం అనిపోయింది. అంటే నా పౌరుల్ని, నా కింద ఉన్న నా నియోజకవర్గంలో ఉన్న వారిని కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా ఈ మనిషి నా పౌరుల్ని ఏం చేశాడు?
బలిపీఠమే చంపించేస్తాడా అని ఇది పెట్టుకున్న టైం కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ టైం కోసం ఎదురు చూస్తున్నప్పుడు మళ్ళీ సేమ్ గలిలయ నజరేత్ కేసు ఇప్పుడు ఎవరి దగ్గరకు వచ్చింది చెప్పండి? చెప్పండి, 9:30 అయింది, చెప్పండి. పిలాతు దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చెప్పా చేయకుండా చంపేస్తే గొడవ పెద్దదవుద్దా చిన్నదవుద్దా చెప్పండి? పెద్దదైపోద్ది. అందుకే ఒక సాఫ్ట్ ఫ్లేవర్ కోసం ఏం చేశాడంటే, నీకు నాకు పెద్ద గొడవలు ఉండకూడదని అనుకుని ఏం చేశాడంటే, ఇదిగో ఇది నీ కేసు, నేను మొదటి ఇది అలా జరిగింది, నీకు నాకు గ్యాప్ వచ్చింది, నీకు మళ్ళీ అలా జరగడానికి వీల్లేదు, ఇది నీకు సంబంధించిన కేసు అని ఒక మంచి సింపతి కొరకు కేసు అక్కడికి పంపించాడు అనమాట. అర్థమైందా? అందుకే వాళ్ళిద్దరు గొడవ వచ్చింది. ఇప్పుడు ఏ కేసుల కోసం అయితే గొడవ వచ్చిందో మళ్ళీ అదే కేసులు ఆ ఏరియా నుంచి వచ్చేసరికి, అబ్బా ఇదిగో నీ యొక్క అధికారానికి నేనేం వ్యతిరేకం కాదు, నేను సపోర్ట్ చేస్తున్నాను పైన ఉన్నా కానీ ఇదిగో ఈ కేసు నీ దగ్గరికి పంపిస్తున్నాను చూడండి, నేను ఎంత గౌరవిస్తున్నాను చూడన్నట్టు ఎవరిని పావులో ఉపయోగిస్తున్నారు చెప్పండి? ఇక్కడ యేసుక్రీస్తు వారిని పావులో ఉపయోగిస్తే ఆడేం తక్కువ తినలేదు, నీ అధికారాన్ని నేను ఏం ఎదిరించను, అప్పుడు గొడవ అప్పుడే, ఇప్పుడు నేను నీ అధికారాన్ని నేను గౌరవిస్తున్నాను, మళ్ళీ నీ దగ్గరికే నేను చెప్పండి పంపుతున్నానని. బాగా వినండి, వీళ్ళు అటు ఇటు పంపుకునేలాగా అప్పటి వరకు గొడవలు ఉన్న వీళ్ళకి చెప్పండి స్నేహితులు అయిపోయారు. నేను మాట చెప్తున్నాను వినండి. హేరోదు స్నేహితుడు, కైసరు స్నేహితుడు, సైనికులు స్నేహితులు, ఇంత వీరోచితమైన కార్యాలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా ఎలా చచ్చిపోయాడు చెప్పండి? ఒంటరిగా చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు చెప్పిన? సత్యం అంటే ఏంటో అడిగాడు. అడిగిన వాడు చెబుతుంటే వినకుండా కాలయాపన చేసినందుకు చచ్చిపోయాడు. రెండోది, దేవుడు కుమారుడంటే ఏంటో బాగుగా ఎరగాడు, ఉద్యోగం కోసం ఆలోచించి చచ్చిపోయాడు. మరలా నీతేంటో నీతిమంతుడేంటో ఎరిగాడు, వచ్చినవాడు మన కొరకు మరణించడానికి దోషం లేకుండా చనిపోతున్నాడని తెలిసాడు. మైండ్ అంతా ఒకవైపు చెప్తున్నా, కాన్షియస్ అంతా ఒకవైపు సపోర్ట్ చేస్తున్నా, లోకపు కేకలను నమ్మి చెప్పండి తన జీవితాన్ని తానే చేతులారా చెప్పండి పాడు చేసుకున్నాడు. పిలాతు ఎందుకు చనిపోయాడంటే కారణాలు ఏమన్నా అవ్వచ్చని మళ్ళీ చెప్తున్నాను. కారణాలు యుద్ధానికి వెళ్ళాడా, పొరపాటును చంపాడా, కొండ మీద గొడవ ఎన్ని వదిలేండి. దేవుడితో వచ్చిన గొడవ చెప్పినా మనకి బయట చదువుకోవడానికి కారణాలు అలా కనబడతాయి, కానీ ఆన్సర్ ఒకటే చెప్పండి, వాడు క్రీస్తుకి వ్యతిరేకంగా వెళ్ళాడు. కారణాలు ఏదైనా అవ్వచ్చు, కానీ చదివినోడికి అర్థమవుతుంది ఆన్సర్. ఆ మనిషి అలా చనిపోవడానికి కారణం సత్యమును తృణీకరించాడు. ఇందాక పేతురు గారు మాట జ్ఞాపకం చేస్తాడు, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోతాం, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోతాం, నువ్వు నిత్య జీవ మాటలు గలవాడివి, నిన్ను వదిలేసి మేము బయటికి పోయి నా నుండి వేరైన వాడు లోకంలో ఏమీ సాధించలేడు, నా నుండి వేరైన వాడు లోకం నుండి ఏమీ సాధించలేడు. ఇంత సత్యం తెలిసి, ఇంత వాక్యం ఎరిగి, ఇంత సహవాసం ఎరిగి, ఇంత దేవుని గురించి తెలిసి నువ్వు అప్పుడప్పుడు లోకంలో లొంగిపోతున్నావంటే నేను అడుగుతున్నాను, ఆయన నుంచి వేరై నువ్వు సాధించేదేమీ చెప్పండి? లేదు. ఇంత పేరు ప్రఖ్యాతులు ఉండి ఎన్ని ఫైట్ల్లో గెలుసుంటాడండి, ఎన్ని యుద్ధాలు చేస్తే ఆ పదవి వచ్చి ఉంటుందండి. తన భార్య ఎన్ని సలహాలు ఇచ్చి ఉంటుందండి. ఇన్ని చేసి ఇన్ని చేసి లాస్ట్కు సాధించింది ఏంట్రా అబ్బాయి అంటే ఒంటరిగా చెప్పండి సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. పిలాతులాంటి లక్షణాలు ఉంటే జాగ్రత్త. నీకు ఎంతమంది సర్కిల్ ఆఫీసర్లు తెలుసో నాకు తెలియదు. నువ్వు చచ్చిపోయే టయానికి ఏ ఆఫీసర్ నీ కొరకు ప్రాణం పెట్టాడు? పెడతారా? కైసర్ నీ కోసం వస్తాడా? హేరోదు నీ కోసం వస్తాడా? నీకు ఏ ఆఫీసర్లు తెలిసినా ఎవడు నీ దగ్గరికి రాడు. మళ్ళీ చెప్తున్నా, నీ ఉద్యోగం కూడా నీ ప్రాణాన్ని కాపాడదు. నీ ప్రజల కేకలు కూడా నిన్ను కాపాడు. రాసి పెట్టుకో, గుర్తు పెట్టుకో. ఈ లోకపు మెప్పు కూడా నిన్ను కాపాడదు. ఒకరోజు పిచ్చోడు అయిపోతావు, ఒంటరి అయిపోతావు. నువ్వు అనుకుంటావు నేను ఈ కారణం వల్ల చనిపోతున్నాను, కానీ నేను అంటున్నాను నువ్వు ఏ కారణం వల్ల చనిపోతావు చెప్పనా? యేసు ప్రభువును తృణీకరిస్తే మరణం రకరకాల కారణాలు ఎదుర్కొంటుంది. ఆ కారణాలు ఏంటో తెలుసా? అది నిన్ను మింగేయడానికి వస్తుంది. ఎందుకంటే పాపము గర్భము దాలిస్తే దానికి వచ్చే రిజల్ట్ చెప్పండి మరణం. అతిపెద్ద పాపం ఏంటో తెలుసా? అన్నీ తెలిసి యేసు ప్రభువును పక్కన పెట్టడమే చెప్పండి అతిపెద్ద పాపం. జాగ్రత్త. రెండు మైండ్లు ఉన్నాయేమో తీసే వెళ్ళే లోపుని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రెండు మైండ్లు ఊగుతున్నాయేమో, ఒకటి లోకము ఒకటి దేవుడు. ఉంటే పూర్తిగా బైబిల్, ఉంటే పూర్తిగా సహవాసం, ఉంటే పూర్తిగా దేవుని ప్రజలు, ఉంటే పూర్తిగా దేవుని యొక్క మాటలు, దేవుని సేవ, ఉంటే పూర్తిగా ఇలా లేదు నాకు లోకంలో 4 రోజులు ఉన్నాను, 60 రోజులు లేదా 60 సంవత్సరాలు నేను ఆనందంగా ఉండాలనుకుంటున్నావా? వెళ్ళిపో పూర్తిగా. దేవుడేమండు, దేవుడేమో ఆటకు బచ్చలు. పండు తంచుతున్న వాళ్ళని ఆపలేదండి ఆయన. పండు తెంచుతున్న వాళ్ళని ఆపలేదండి. నిన్నెందుకు ఆపుతాడు? వెళ్ళిపోతానంటే వెళ్ళిపో. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఉంటే పూర్తిగా లోకంలో, లేదా చెప్పండి పూర్తిగా దేవుళ్ళో. అటు ఇటు కాకుండా ఉన్నావో ఇస్కరియోతు యూదా, మళ్ళీ చెప్తున్నాను, శిలువ ధ్యానాలు చదువుతున్నప్పుడు ఇస్కరియోతు యూదా అలాగే చచ్చిపోయాడు, పిలాతు అలాగే చనిపోయాడు. ఇంకా కొన్ని పాత్రలు ఉన్నాయి, చదువుదాం. సిలువలో మళ్ళీ చెప్తున్నాను, మనుష్య కుమారుడు రాయబడిన ప్రకారం వెళ్ళిపోతాడు. కానీ ఎవడు గోకి అందులో పాత్ర పోషిస్తాడో చెప్పండి, వాడికి శ్రమ, వాడు పుట్టి ఉండని ఎడల చెప్పండి వానికి మేలు. మీకు భయపెట్టే మాట చెప్తున్నా, మీరు వచ్చారు దేవుళ్ళలోకి, వస్తే దేవుని కోసం బతకండి. అటు ఇటు బతికితే మళ్ళీ చెప్తున్నాను, మీరు రాకుండా ఉంటేనే బాగుండు. అనవసరంగా వచ్చారు నన్ను అడిగితే మళ్ళీ చెప్తున్నాను, మీరు రాకుండా పూర్తిగా అలా ఉండిపోయినా బాగుండు. లోకం ఇంకేమీ తెలియకుండా అలా పోదురు. ఇంత తెలిసి మీరు పోయి పోయి ఇన్ని సంఘాలు ఉండగా మళ్ళీ ఈ చర్చికి వచ్చారు చూసారా, మీకు ఇంకా ప్రమాదం. మళ్ళీ చెప్తున్నాను, ఇన్ని తెలిసి, ఇంత లోతైన వాక్యం తెలిసి మళ్ళీ చెప్తున్నాను, ఎన్నో లగ్జరీ చర్చిలు ఉన్నాయి, ఇక్కడికి వచ్చారు చూసారా, జాగ్రత్త. సత్యంలో ఉన్నారు జాగ్రత్త, దేవుళ్ళు ఉన్నారు జాగ్రత్త. ఇది తృణీకరిస్తే మళ్ళీ చెప్తున్నాను, పిలాతుకే దిక్కులేనప్పుడు మళ్ళీ చెప్తున్నాను, మనం పెద్ద పిలాతులం కాదు, సామాన్యులు. ఏమైపోతామో జాగ్రత్త. అలాగే.